స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel, Hyderabad. ఈరోజు మనం గ్రూప్ టూ, గ్రూప్ వన్ మరియు ఎస్ఐ కానిస్టేబుల్ మరియు డిఎస్సిలో జీకేలో భాగంగా, కరెంట్ అఫైర్స్లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అంతరిక్ష రంగానికి సంబంధించినటువంటి అంశాన్ని ఈరోజు ముఖ్యమైనటువంటి అంశాన్ని డిస్కస్ చేయబోతున్నాం. మరి అంతరిక్షంలోకి కృత్రిమ ఉపగ్రహాలను పంపేటప్పుడు రోదసి నౌకలను, రాకెట్లను ఉపయోగిస్తున్నాం. మరి ఆ రోదసి నౌకలు, ఆ రాకెట్లు భూమి ఆకర్షణ పరిధి నుండి ఎలా పైకి వెళ్తాయి? Today we are going to discuss how rockets or space vehicles are crossing the gravitational field, how they are entering into space. Today topic is how we are sending rocket into space, how they are crossing gravitational field, and how many types of space vehicles we are using in India. Okay officers, ఇప్పుడు మనం చూడండి, జనరల్ గా భూమి ఆకర్షణ పరిధి అనేది ఈ భూమి నుండి మూడు వేల రెండు వందల కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. ఇప్పుడు మరి ఆ మూడు వేల రెండు వందల కిలోమీటర్ల ఎత్తులో ఏ వస్తువును మనం ఇలా పైకేసినా అది మళ్ళీ కిందికే వస్తుంది. అది మళ్ళీ కిందికి వస్తుంది కాబట్టి నేనేం చేసినా పైకేసిన. అలాగే ఒక వ్యక్తి తన భార్యను పండుగ పుట్టింటికి పంపిండు, ఏ నమ్మకంతో పంపుతాడు? మళ్ళీ వస్తున్న నమ్మకంతో పంపుతాడు. అదేవిధంగా ఈ వస్తువును కూడా నేను అలా పైకేసిన చాక్ పీస్ను మళ్ళీ అది కిందికి వస్తుందనే నమ్మకంతో. అలా కాకుండా ఒక అబ్బాయి ఏం చేసిండంటే ఇంట్లో వాళ్ళ డాడీ తిడితే ఓ వెయ్యి రూపాయలు తీసుకొని హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. తిరిగి తిరిగి మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వచ్చిండు. ఎందుకు వచ్చిందంటే తీసుకుపోయిన డబ్బులు అయిపోయినాయి, ఇచ్చిన డబ్బులు అయిపోయినాయి కాబట్టి మళ్ళీ వచ్చింది. ఇక్కడ విషయం ఏంటిదంటే ఇచ్చిన డబ్బులు అయిపోయిన దాకా వాడు పోయిండు, ఇచ్చిన వేగం అయిపోయిన దాకా ఇది వెళ్తుంది. సో కాబట్టి when you are throwing one object, it is moving upward until its velocity is zero. Velocity zero అయిందాకా వెళ్ళి మళ్ళీ కిందికి వస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఏం చేస్తున్నా, భూమి ఆకర్షణ పరిధి మూడు వేల రెండు వందల కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. ఇప్పుడు నేను కొంత వేగంతో విసిరినా కిందికి వచ్చింది, ఇంకా కొద్ది ఎక్కువ వేగంతో విసిరినా మళ్ళా ఇంకా పైకి వెళ్ళింది, ఇంకా వేగంతో విసిరినా పైకి వెళ్ళింది. నేను శ్రీహరికోట దగ్గర లాంచింగ్ ప్యాడ్ ఉంటుంది, పెద్ద క్రెయిన్ లేక అందులో వస్తువును పెట్టి పైకి విసిరినా అది మళ్ళా రాకుండా వెళ్ళిపోతుంది.
అంటే ఇప్పటిదాకా చెప్పిన పిల్లవాడు సీన్గాడు వెయ్యో రెండు వేలో మూడు వేలో తీసుకొని పోలే, ఊర్లో అమ్మాయిని తీసుకొని పోయినాడు, మళ్ళీ రాకుండానే పోతాడు, ఇక మళ్ళీ రాడు. ఇట్లా వస్తువును ఎంత వేగంతో విసిరితే అది భూమి ఆకర్షణ పరిధిని దాటిపోతుందమ్మా అంటే అది eleven point two kilometer per second అన్నమాట. ఇందాక చెప్పిన సినిమా కథల సీన్గాడు ఒక అమ్మాయిని తీసుకొని పోతే ఏమంటాం? వాడు ఎస్కేప్ అయిందంటాం. కాబట్టి ఈ వెలాసిటీని కూడా ఎస్కేప్ వెలాసిటీ అంటాం. సో ఎస్కేప్ వెలాసిటీ ఎంతమ్మా? Eleven point two kilometer per second. అంటే మనం పదకొండు పాయింట్ రెండు కిలోమీటర్ల వేగంతో రాకెట్ ను శ్రీహరికోట దగ్గర లాంచింగ్ ప్యాడ్ నుండి పైకి విసిరితే అది భూమి ఆకర్షణ పరిధిని దాటిపోతుంది అన్నమాట. కాబట్టి భూమి ఆకర్షణ పరిధిని దాటడానికి రాకెట్ అవసరమైన వేగం ఎంతమ్మా? Eleven point two kilometer per second. What is the required velocity for a rocket to cross the gravitational field is eleven point two kilometer per second. Okay, మరి ఈ వేగాన్ని మనం ఎలా ఇస్తాము అనేటటువంటి అంశాన్ని మనం తీసుకుందాం. ఇక్కడ ఈ వేగాన్ని మనం దీనికి ఎలా ఇస్తాము అనేటటువంటి అంశాన్ని తీసుకున్నట్లయితే చూడండి ఆఫీసర్స్, ఇప్పుడు నేను రాకెట్ తీసుకుంటున్నా. ఇది రాకెట్ అన్నమాట. ఈ రాకెట్ లో ఈడ ఇంజన్ ఉంటుంది, ఇదంతా ఇంజన్, ఓకేనమ్మా, ఇదంతా ఇంజన్ అన్నమాట. ఈ ఇంజన్ పైన ఇక్కడ ఫ్యూయల్ ఉంది, ఫ్యూయల్, ఇక్కడ ఆక్సిడైజర్ ఉంది. ఇక్కడ ఏముందమ్మా? ఫ్యూయల్, ఇంధనం ఉంది, ఓకేనా. ఇక్కడ ఆక్సిడైజర్ ఉందన్నమాట, ఓకేనా. తర్వాత ఇక్కడ ఏముంటుందమ్మా అంటే గైడింగ్ రీజియన్ ఉంటుంది. ఇది గైడింగ్ రీజియన్ అన్నమాట. సో ఇది ఏంటిదమ్మా అంటే ఈ లాస్ట్ భాగాన్ని పెలోడ్ అంట, సారీ మాడ్యూల్ అంటాం అన్నమాట. దీన్ని ఏమంటాం? మాడ్యూల్. ఈ మాడ్యూల్లో నువ్వు ఏ వస్తువుని పెట్టినా, నువ్వు శాటిలైట్ని పెట్టినా, లేకపోతే ఇన్స్ట్రుమెంట్లను పెట్టినా, మనిషిని పెట్టినా కూడా ఈ మాడ్యూల్ లోపలి భాగాన్ని ఏమంటామమ్మా అంటే పెలోడ్ అంటాం. ఏమంటామమ్మా? పెలోడ్. మాడ్యూల్ లోపలి భాగాన్ని మనం పెలోడ్ అంటాం. చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఇంజన్ ఉంది, ఫ్యూయల్ ఉంది, ఆక్సిడైజర్ ఉంది, ఇక్కడ గైడింగ్ రీజియన్ ఉంది. ఈ భాగాన్ని పెలోడ్ అంటాం, ఈ భాగాన్ని మాడ్యూల్ అంటాం, లోపల ఉన్న దాన్ని ఏమంటాం? పెలోడ్ అంటాం. So this is the A rough diagram of uh, rocket or space vehicle. This is engine, fuel, oxidizer, guiding region. Last part is module. So in module, whatever the object you are placing, that is known as payload. Right? ఇప్పుడు దీనికి ఈ eleven point two kilometer per second వేగాన్ని ఎలా ఇస్తాం? How we are giving eleven point two kilometer per second velocity for this rocket? For that, we are mixing oxidizer with fuel. When you are mixing oxidizer with fuel, this fuel is burning. ఈ ఆక్సిడైజర్ ను ఇంధనంతో కలిపితే ఈ ఇంధనం మండుతుంది సార్. అది ఎట్లా మండుతుంది? ఆక్సిడైజర్ ఫ్యూయల్ కలిస్తే ఎట్లా మండుతుంది సార్ అని విషయానికి వచ్చినట్లయితే, మనకు పడరాని వ్యక్తి ఒక ఫంక్షన్కి వచ్చి మన పక్కన కూర్చుంటే ఎట్లా మండుతుందో మనకు, ఇది దీంతో కలిస్తే కూడా అట్నే మండుతుంది. మండితే ఏమైతుంది? ఇక్కడ థ్రస్ట్ అంటాం దీన్ని. ఈ ఇంజన్ ఏం చేస్తుందమ్మా అంటే వాయువులని ఇలా క్రిందికి నెడుతుంది. ఇంజన్ వాయువులను క్రిందికి నెట్టడం చర్య, ఈ వాయువులు ఇంజన్ పైకి నెట్టడం ఏంటిదమ్మా? ప్రతిచర్య. చర్య ప్రతిచర్య సమానము వ్యతిరేకము. ఇది న్యూటన్ మూడవ నియమం. కాబట్టి న్యూటన్ మూడవ నియమం ఆధారంగా ఈ రాకెట్ అనేది పైకి వెళ్తుంది. So when fuel is burning, this engine is pushing the pushing the gases towards the earth. This is action. These gases are pushing the rocket upward towards the space. This is reaction. Action and reaction always equal and in opposite direction. It is Newton's third law. Based on Newton's third law, rocket is moving upward. Newton మూడవ నియమం ప్రకారం రాకెట్ పైకి వెళ్తుంది. అట్లా అని చెప్పేసి రాకెట్ పైకి వెళ్ళడము న్యూటన్ మూడవ నియమం, కానీ రాకెట్ పని చేయడము న్యూటన్ మూడవ నియమం కాదు. Moving of rocket is Newton's third law, but the work principle of working rocket, it is not Newton's third law. దీన్ని మనం ఏమంటాం అంటే రేఖీయ ద్రవ్యవేగ నిత్యత్వ నియమము అంటాం. రేఖీయ ద్రవ్యవేగ నిత్యత్వ నియమం ప్రకారము రాకెట్ పనిచేస్తుంది. నేను ఎలా నడుస్తున్నా, నేను నడవడము పరిగెత్తడం అనేది న్యూటన్ మూడవ నియమం, కానీ నేను ఎలా పనిచేస్తున్నా అనేది నా నియమం నాకు. అట్లనే రాకెట్ పనిచేయడం కూడా రేఖీయ ద్రవ్యవేగ నిత్యత్వ నియమం. The principle of working rocket, it is not Newton's third law, it is the law of conservation of linear momentum.
Tell me, what is the principle of working rocket? The law of conservation of linear momentum. What is the principle of moving of rocket? Newton's third law. Moving of rocket, third law. Working of rocket, the law of conservation of linear momentum. Okay, ఏమైంది? ఇదిలా పైకి వెళ్ళిపోయింది. ఇది ఇలా పైకి వెళ్తే ఇవన్నీ కూడా ఊడిపోతాయి. ఊడిపోయి వాటికన్నిటి కూడా పారాషూట్లు ఉంటాయి అని వచ్చి సముద్రంలో షిప్ లో పడిపోతాయి. ఈ పైకి వెళ్ళగానే రిక్వైర్డ్ కక్షలోకి వెళ్ళగానే ఈ మాడ్యూల్ గోడలు, వీటిని థర్మల్ వాల్స్ అంటాం, ఈ గోడలు ఓపెన్ అవుతాయి. ఈ గోడలు ఓపెన్ కాగానే ఇందులో నుండి శాటిలైట్ అనేది అట్లా అంతరిక్షం వైపు తోసివేయబడుతుంది. So when this rocket reached required orbit, required orbit, then thermal walls are going to open. When the thermal walls opened, this artificial satellite uh, thrown into orbit అన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా రాకెట్ అనేది పైకి వెళ్తా ఉంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి, లాంచింగ్ వెహికల్. కాబట్టి మన భారతదేశంలో మనం ఎన్ని రకాల రాకెట్లను వాడుతున్నాము అనే విషయానికి వద్దాం. మన భారతదేశంలో ఎన్ని రకాల రాకెట్లను వాడుతున్నాం అంటే నాలుగు రకాల రాకెట్లు. చూడండి, మనం రాసుకుని ఇక్కడ చూడండి. ఫస్ట్ వన్ ఇది ఎస్ఎల్వి. ఎస్ఎల్వి అంటే ఏంటిదమ్మా అంటే శాటిలైట్ లాంచింగ్ వెహికల్. రెండవది ఏంటిదమ్మా అంటే చూడండి ఏఎస్ఎల్వి. ఏఎస్ఎల్వి అంటే ఏంటిదమ్మా అంటే augmented augmented satellite launching vehicle. రెండవది ఏంటిదమ్మా అంటే చూడండి పిఎస్ఎల్వి. మూడవది పిఎస్ఎల్వి. పిఎస్ఎల్వి అంటే ఏంటిది అంటే చూడండి polar satellite launching vehicle. Final గా అమ్మా పెద్దది, అన్నిటికంటే పెద్ద రాకెట్ ఏంటిదమ్మా అంటే చూడండి G S L. It is G S L. ఏంటిది జిఎస్ఎల్వి అంటే చూడండి అమ్మ రాస్తుంది ఇక్కడ geo synchronized satellite launching vehicle.
Satellite launching vehicle. ఇక్కడ ఎందుకు చెప్తున్నా, ఎస్ఎల్వి అంటే శాటిలైట్ లాంచింగ్ వెహికల్, ఏఎస్ఎల్వి అంటే augmented satellite launching vehicle, P S L V అంటే polar satellite launching vehicle, G S L V అంటే geo synchronized satellite launching vehicle. ఇప్పుడు దీన్ని మాడ్యూల్ అన్నాం కదా, ఈ మాడ్యూల్ లోపల ఉన్నటువంటి దాన్ని ఏమన్నా పెలోడ్ అంటే మనం శాటిలైట్లు కానీ ఏమన్నా పెడతాం కదా, దీన్ని పెలోడ్ అన్నాం. దీంట్లో చూడండి, ఎస్ఎల్విలో పెలోడ్ వెయిట్ ఎంతమ్మా అంటే ఫార్టీ కేజీ, ఏఎస్ఎల్విలో పెలోడ్ వెయిట్ ఎంతమ్మా అంటే వన్ ఫిఫ్టీ కేజీ, పిఎస్ఎల్విలా పెలోడ్ వెయిట్ ఎంతమ్మా అంటే one seven five zero K G అంటే పదిహేడు వందల యాభై కిలోగ్రాములు. దీంట్లో పెలోడ్ వెయిట్ ఎంతమ్మా అంటే రెండు వేల కిలోగ్రాముల నుండి రెండు వేల ఐదు వందల కిలోగ్రాములు. ఓకేనా? మన గ్రూప్ వన్ లో అడగడం జరిగింది. మన గ్రూప్ వన్ లో క్రింది వానిలో ఎక్కువ ఎక్కువ బరువును పెలోడ్ను తీసుకుపోగలిగేటటువంటి రాకెట్ ఏది అని అడిగింది అనమాట. ఆన్సర్ ఏమైతుందమ్మా? జిఎస్ఎల్వి అవుతుంది. రెండు వేల కిలోగ్రాముల నుండి రెండు వేల ఐదు వందల కిలోగ్రాములు. సో ఇప్పుడు మనం తీసుకున్న భారతదేశంలో ఎన్ని రకాల రోదసి నౌకలను వాడుతున్నాం? మనం నాలుగు రకాల రోదసి నౌకలను వాడుతున్నాం. ఒకటి ఎస్ఎల్వి, పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి, తర్వాత ఏఎస్ఎల్వి. ఇట్లా S L V, A S L V, P S L V, G S L V. Okay officers, ఇలా నాలుగు రకాల రాకెట్లను వాడుతున్నాం. Officers, right path YouTube channel అనేది మీకు మార్గదర్శకంగా పనిచేస్తుంది. రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్ ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా ఈ క్లాసును పరిచయం చేయండి. Thank you.